ఓం శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో శ్రీవారి దివ్య బోధ గురించి మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. నిజమగు సుఖమనమేమో మీలో మీరు ప్రశ్నించుకోవలెను. భౌతిక సుఖ పరికరములను పెంచిన కొలది అది లభించునా? లభించదు. నిజమగు సుఖ సంతోషములు ఆత్మజ్ఞానం వల్లనే లభించును. తానెవరో తెలుసుకున్నచో తాను సహజముగా ఆనంద స్వరూపుడనని గుర్తించిన నాడే సుఖము యొక్క అనుభవము కలుగును. ఆనందం అన్నది బాహ్య ప్రపంచము లభించున్నది కాదు, అది మీలోనే దొరుకును. ఆత్మ సాక్షాత్కారం ఉనర్చుకొను నిమిత్తమే ఈ మానవ జన్మ అనేటువంటి అవకాశం మీకు లభించినది. తానెవరో తెలుసుకొనకుండా నీవెవరు అని ప్రతి వారిని అడుగుట వ్యర్థమే కదా. నా శరీరము, నా అవయములు, నా బుద్ధి, నా దేహము, నా మనస్సు అని చెప్పునప్పుడు దేహము కంటే, బుద్ధి కంటే, అవయముల కంటే, మనసు కంటే నీవు వేరని స్పష్టమవట్లేదా? వీటన్నిటినీ కలిగి ఉన్నవాడెవరో వాడే నేను అని తెలియపడుతున్నాడు. ఈ అహం అనుభావన సర్వజీవులకు సమానము. ప్రతి శ్వాసయందు విరాట్ స్వరూపము పరమాత్మయే నేను. నహ అనగా నేను, అహం అనే భావన ప్రతి మానవుడు పొందవలెను. ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాస వెంబడి ఈ సోహం అనేది అజప మంత్రము తనకు తెలియకుండగానే ఆవృతమవుతున్నది. సుషుప్తి యందు ద్వంద్వ భావన ఉండదు. అది ఇది అనేది భావన పోయి, అనగా సోలోని సాకారము, హంలోని హకారము లోపించి ఓంకారం మాత్రమే మిగిలిండును. ఇదే మూలధ్వని ప్రణవనాదము, ఇదే జీవము శక్తి. ఓంకారములో మనసును లయమునర్చుకున్న విశ్వ చైతన్యము నుండి మీరు వేరు కాదని గుర్తించిన క్షణమందే మీ బాధలు మీ సుఖములు అంతములగును. మానవుని అంతిమ ప్రాప్తి చే వేదాంతమందుము. ఆ అంతిమ స్థితియే జ్ఞానము, జ్ఞానమే వేదాంతము. బ్రహ్మ విచారం అనేటువంటి ఆత్మజ్ఞాన పదమున బ్రహ్మచర్యముతో ప్రారంభించి గృహస్థాశ్రమంలోని ప్రాపంచిక సుఖ సంతోషములు కక్కా ముక్కీలకు లోనవుచు వివేక వైరాగ్యముల స్వరూపము వానప్రస్థాశ్రమము ద్వారా అత్యంత ఆధ్యాత్మిక పరిణతి నిరూపము సన్యాసాశ్రమములో నిర్దిష్టగగును. జీవాత్మ పరమాత్మ సంయోగమే ఇటు జీవితమునకు అంతిమ ప్రాప్తి. నది సముద్రములో కలియుట అనేటువంటి లక్ష్యమును సాధించి తన సత్యమును గాని రుచి రూపనామములు ఎట్లు కోల్పోవును, అట్లే జీవుడు బ్రహ్మతత్వమును సాధించి తానే బ్రహ్మగును. మీరందరూ ఏదో ఒక రూపముకు సేవను ఉనర్చుతున్నారే, మీరందరూ ఏదో ఒక రూపముకు సేవను ఉనర్చుతూనే ఉన్నారనేటువంటి విషయం నాకు తెలుసు. కానీ సేవ చేస్తున్న మీకు కానీ సేవను పొందుతున్న వారికి కానీ తగినంత ఆనందము లభించడం లేదని నేను ఎరుగుదును. స్వార్థరహితమైన సత్యధర్మ శాంతి మూలకమైన ప్రేమను అభివృద్ధిపరచుకున్నట్టుకు ప్రయత్నించము. మీరు చేయు సేవను కానీ మీరు పొందు సేవను కానీ ప్రేమ అనే దృక్కోణం నుండి పరికించినచో ఆ సేవకు నిశ్చలమగు నది పేరునకైనా ఉండదు.
సేవకుడు సేవుడు ఒకడే. ఇతరులను సేవించుటనగా నీకు నీవు సేవ వనుచుకొనుటయే. ఇతరుల బాధను చూచి నీవు బాధపడటం వలననే ఆ బాధను నివారించుకున్నట్టుకై మాత్రమే నీవు ఇతరులను సేవించుట జరుగుతున్నది కదా. అట్టి భావము లేనిచో పై పైకి గావించు సేవలన్నీ వ్యర్థములే. ఇట్లు బాబా సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.